హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పుచ్చ మొక్కలకి ఎరువెక్కిస్తున్నారు. ఈ చేను నాటి 40 రోజులండి. ఈ పుచ్చ మొక్కలకి ఏం ఎరువెక్కిచ్చారో మొత్తం చూపిస్తాను. 40 రోజుల పుచ్చ మొక్కలండి ఇవి. మేము తయారు చేసిన ఎరువులు ఇప్పుడు చూద్దాం. ఈ ప్యాకెట్లు బోరాన్ ప్యాకెట్లు అండి. ఒక ఎకరానికి కేజీ బోరాన్ అంట. మేము ఏ మందులు ఎక్కించినా స్క్రీన్ మీద రాశానండి అన్నీ. మీకు అర్థం కాకపోతే స్క్రీన్ మీద అయినా చూడొచ్చు. ఇవి చిన్న ప్యాకెట్లు కోసి డ్రమ్ములో పోసాడు. ఈ ఎరువు 9 ఎకరాలకి తయారు చేసిన ఎరువండి ఇది. మొత్తం ప్యాకెట్లన్నీ చింపి దీంట్లో పోసేశాడు. ఈ డ్రమ్ము నీళ్ళు ఒక ఎకరానికంట. ఎన్ని రోజులకు ఒకసారి బోరాన్ ఇవ్వాలో స్క్రీన్ మీద రాశానండి. అర్థం కాని వాళ్ళందరూ స్క్రీన్ మీద చూసుకోవచ్చు. బోరాన్ ఎన్ని రోజులకు ఒకసారి ఎక్కిచ్చారో స్క్రీన్ మీద చూసైనా తెలుసుకోవచ్చు. ఇది మేము తయారు చేసిన బెల్లం ఎరువండి. 3 ఎకరాలకి ఒక డ్రమ్ము 5 రోజులు నానింది. బాగా పులిసింది. 5 రోజులు నానితే ఇలా పురుగు పురుగుమని బుడగలు వస్తాయండి. ఒక డ్రమ్ము నీళ్ళు డ్రమ్ముకి 8 కేజీల బెల్లం వేశారు. ఇది మొత్తం 9 ఎకరాలకండి. ఈ బోరాన్ నీళ్ళు ఒక ఎకరానికి ఎక్కిస్తున్నాడు. మేము తయారు చేసిన ఎరువంతా 9 ఎకరాలకండి. బాగా 5 రోజులు పులిసింది. మీకు అర్థం కాకపోతే ప్రతి ఒక్కటి స్క్రీన్ మీద ఉంది, చూసుకోండి. ఎరువు 5 రోజులకు పులిసి ఇలా తయారైంది. ఇది వెంచూరియాతో నీళ్ళు ఎక్కిస్తున్నారండి. బోరాన్ నీళ్ళు ఇవి ఎకరానికి. ఇది మా సెల్ నెంబర్ పైన ఇచ్చానండి. మీకేమైనా అర్థం కాకపోతే మాకు ఫోన్ చేయొచ్చు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.